హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజైతే మీకు కారంపూడిలోనే బాగా ఫేమస్ అయిన ఒక టెంపుల్ని అయితే చూపించబోతున్నానండి. ఈ టెంపుల్ వచ్చేసరికి ఈ కారంపూడి రోడ్లో అయితే ఉంటుంది. ఇదైతే మంత్రాలమ్మ టెంపుల్ అండి. ఇక్కడ మంత్రాలమ్మ టెంపుల్ తెలియని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. ఇది ప్రతి ఆదివారము ఓపెన్గా ఉంటుందన్నమాట. ఇక్కడ భక్తులు తమ మొక్కుల్ని అయితే మొక్కుకొని అమ్మవారికి మేకల్ని కోళ్ళని అయితే బలిస్తారనమాట. మేము వెళ్ళిన టైం అయితే ఈవినింగ్ ఫోర్ కాబట్టి అప్పటికే జనం అయితే వెళ్ళిపోయారు. మేము ఒక ప్రదక్షిణ అయితే చేసి అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు మీకు అమ్మవారిని అయితే చూపిస్తాను చూడండి, దగ్గర నుంచి క్లోజప్లో అయితే చూపిస్తాను. ఇదిగోండి, చిన్న గుడేనండి ఇది, చాలా పెద్ద గుడి కూడా కాదు. బట్ ఈ గుడి ఎంత ఫేమస్ అంటే ఒకప్పుడు చిన్న గుడిగా స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఆ పక్కన చూశారు కదా, మేము కాళ్ళు కడుక్కునేటప్పుడు అంత పెద్ద ప్లేస్ మొత్తము వచ్చేసిందనమాట. చూశారు కదా అమ్మవారిని. మీరు ఎప్పుడన్నా పల్నాడు వస్తే ఖచ్చితంగా మంత్రాలమ్మ టెంపుల్కి అయితే వెళ్ళడం మాత్రం మర్చిపోమాకండి. ఎందుకంటే ఇక్కడ మంత్రాలమ్మ, అడిగొప్పుల అమ్మవారు ఇవన్నీ చాలా ఫేమస్ అన్నమాట. మీరు ఎప్పుడైనా మంత్రాలమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళారా? వెళ్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకా చాలా చాలా అమ్మవారి టెంపుల్స్ అయితే నేను మీకు చూపించబోతున్నాను.